AP01 న్యూస్కు స్వాగతం, సుస్వాగతం. AP01 న్యూస్ను షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే, నా పేరు తన్నీర్ శ్రీనివాసులు. మరి మీరు చూస్తున్నటువంటిది అనంతపురం జిల్లా గుంతకల్లు మున్సిపాలిటీ కార్యాలయం ఎదుట 32వ రోజు దీక్షలో ఉన్నటువంటి అంగన్వాడీ కార్యకర్తలు మంత్రి బొత్స యొక్క చిత్రపటాలకు నిప్పు పెట్టారు. ఈ సందర్భంగా అంగన్వాడీ కార్యకర్తలు మంత్రి పట్ల నిరసన వ్యక్తం చేశారు. ఆ తదనంతరం వారు మాట్లాడుతూ,
Down, down the YCP! Down, down the Jagan Mohan Reddy! పోరాడతాం, పోరాడతాం వేతనాలు పెంచే వరకు, పోరాడతాం, పోరాడతాం వేతనాలు పెంచే వరకు. వర్ధిల్లాలి అంగన్వాడీల ఐక్యత, వర్ధిల్లాలి అంగన్వాడీల ఐక్యత, వర్ధిల్లాలి అంగన్వాడీల ఐక్యత.
Down the YSR government! Down the Botsa! Down the Sajjala! Down the YSR government! Down the Jaganmohan Reddy! Down the Jaganmohan Reddy! Anganwadi సమస్య పరిష్కారం చేయమంటే సమస్య పరిష్కరించిన జగన్మోహన్ రెడ్డి, డౌన్ the Jaganmohan Reddy! పరిష్కరించాలి అంగన్వాడీ సమస్యలు వెంటనే, పరిష్కరించాలి అంగన్వాడీ సమస్యలు వెంటనే. ఇవ్వాలి కనీస వేతనం 6,000 రూపాయలు వెంటనే, ఇవ్వాలి కనీస వేతనం 6,000 రూపాయలు వెంటనే. Down the Jaganmohan Reddy! Down the Botsa! Down the Botsa! Anganwadi వర్కర్ల ఐక్యత, అంగన్వాడీ వర్కర్ల ఐక్యత. పోరాడి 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 తీరుతాం, పోరాడి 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 తీరుతాం, పోరాడి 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 తీరుతాం.